నిద్రలో సౌండ్ వచ్చింది సౌండ్ వస్తే వాళ్ళు మేలు లేదు కింద పట్టు కింద సరిగ్గా పై ఉన్న వాళ్ళు పై పిల్లలు కూడా పైన ఉన్నారు వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర మా పిల్లలు నేను నిద్రలో ఉంది సౌండ్ ఎందుకు పంచర్ అనుకోండి టైర్ పంచర్ అయిందేమో అని వాళ్ళే వేసుకుంటారులే నేను నిద్రలో ఉన్నా కదా వాళ్ళే వేసుకుంటారులే వెళ్ళి వెళ్ళి అంటే లేకుండా చూడకుండా అట్లే పడుకుంటే మళ్ళీ ఇంకా అది ఒక వన్ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత ఇంకా ప్యాసింజర్ ఇంకొక అతను పక్కన ఉన్నతను ఇట్లా ఫైర్ స్టార్ట్ అయింది ముందు డోర్ ఓపెన్ అవ్వట్లేదు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టండి అని తను ఇంగ్లీష్ లో ఏదో చెప్తున్నాడు గట్టిగా చెప్తున్నాడు అతను కూడా బ్యాక్ సైడ్ కి వెళ్ళిపోయాడు అట్లా చెప్పి నేను మా పిల్లల్ని తీసుకొని మా వైఫ్ ని తీసుకొని తర్వాత వీళ్ళని రమేష్ వాళ్ళని మా వీళ్ళని లేపి లేపాను పైకి పైకి అంటే ఐ మీన్ లేస్తే కనపడుతున్నారు లేపాను లేపితే వాళ్ళు అలర్ట్ అయ్యారు అలర్ట్ అయ్యారు దిగుతున్నారు నాకు తెలిసి దిగుతున్నారు ముందు కొంచెం ముందు నేను మళ్ళీ బ్యాగ్ చూస్తే అప్పటికే పొగలు మంటలు వచ్చేసి మంటలు వచ్చేసాయి ఇంకా పొగలు పొగలు వచ్చాయి మంటల కన్నా కూడా ముందు పొగ వచ్చేసి పోతే తర్వాత నేను కొంచెం ముందుకెళ్ళి ఇంకా ఎవరు కనపడట్లేదు ముందుకెళ్ళే దానికి ట్రై చేసారా ఇంకా నాకు కనపడలేదు సార్ అసలు దిగారా లేదా తెలియదు నేను లేపాను వాళ్ళు అలర్ట్ అయ్యారు బిడ్డలను తీసుకుంటున్నారు నిద్రపోయే బిడ్డలు తీసుకుంటున్నారు అంతవరకు నేను చూశాను తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి బ్యాక్ సైడ్ వాళ్ళని పిలుద్దామని చూస్తే అసలు కనపడట్లేదు కనపడలేదు అప్పటికి ఫుల్ పొగ వచ్చేసింది తర్వాత నేను ఎమర్జెన్సీ డోర్ పగల పడుతుంటే అది చూస్తామన్నా వాళ్ళు పగల కొడతారేమో నేను వాళ్ళ ద్వారా వద్దాం అని అది పగలట్లేదు ఇంకా నేను లెఫ్ట్ సైడ్ లో ఒక నాకు కనపడింది ఏదో పగల పడదని చూద్దాం అప్పటికే పొగ వచ్చింది నేను పొగ పీల్చుకున్నా కొంచెం మా పిల్లలు కూడా పీల్చుకున్నారు పిల్లలు అప్పటికి ఎవరు బయటకు రాలే ఒక ముందు నుంచి ఒక నలుగురు ఐదుగుర వచ్చారంట అది మాకు తెలియదు అప్పుడు ఆ డోర్ నాలుగైదు సార్లు కొట్టడం పగిలింది తర్వాత ఎవరు ఆ టయానికి కింద ఒక అతను ఉన్నారు ఆ ఇద్దరు పిల్లల్ని అతనికి అందించాడు తర్వాత నేను దూకేసాను నేను దూకేస్తే నా వైఫ్ ని లాగాను తర్వాత ఆ డోర్ లో ఇంకొక ముగ్గురు వచ్చారు పై నుంచి దూకేసాను తర్వాత ఇంకొక ముగ్గురు వచ్చారు అదే ప్లేస్ నుంచి తర్వాత ఫుల్ ఫైర్ స్టార్ మొత్తం బస్సు మొత్తం మంటలు వచ్చేసి ఇంకా బస్సు దగ్గరికి వెళ్ళాక కూడా ఛాన్స్ లేకుండా నేను అప్పటికి కొంచెం దూరం నుంచి చూశాను నాకు ఎవరు కనపడలే ఇంకా లో ఎవరు కనపడలే మంటలు మాత్రం కనపడతాయి పొగ మాత్రం బయటకు ఏం కేకలు కూడా ఏమి డ్రైవర్ ఏమన్నా అది లేకపోయినా బ్రేక్ చేస్తుంటే వాళ్ళు స్మోక్ బిల్స్ ఆ గేఫ్ట్ కడికి రావాలని జిగిరి తల్లు జరిగి ఆ గేఫ్ట్ కడికిచ్చిన్నాడు ఆ రాక ఒకవేళ చెప్తున్నావు కానీ అది నాకు తెలిసి అదైతే కరెక్ట్ నేను ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను ఫ్రంట్ లేదు ఓపెన్ అవ్వట్లేదు బ్యాక్ సైడ్ రమ్మని కూడా చెప్పా రమేష్ తో చెప్పా

వచ్చేసేవాడు పిల్లల కోసం వాళ్ళ కోసం పోయినట్టున్నాడు రైలు భోగిలాగే ఉంటది అంతేనా పైనల్ ఉంటుందా ఒక సైడ్ డబల్ కింద అట్లా పైన